Cancer, అట్లాగే స్టమక్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్, ఇలా అనేక రకాల క్యాన్సర్లు వస్తున్నాయి. ఈ క్యాన్సర్ని సరైన సమయంలో గుర్తించలేకపోవటం, స్టేజీలు మారిపోవటం, చనిపోవటం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి ఏ పరిస్థితుల్లో ఈ క్యాన్సర్ అనేది వస్తుంది, దాన్ని ఎంత తొందరగా గుర్తించాలి, గుర్తించలేకపోవడానికి కారణాలు ఏంటి, పేషెంట్లు సకాలంలో ఆరోగ్య సమస్యను గుర్తించలేకపోవడం, లేకపోతే వైద్యుని సలహా తీసుకోకపోవడం,
జనరల్గా మనకి క్యాన్సర్స్ అనేవి ఏంటంటే సిమ్టమ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. బాగా ముదిరిపోయి అడ్వాన్స్డ్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాతనే ఈ పేగు క్యాన్సర్లు అనేవి బయటపడుతూ ఉంటాయి. మనకి అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత అంటే అప్పటికి మోషన్లో పేగులో మోషన్ ఎమ్మట రక్తం పడటం, వెయిట్ లాస్ అవ్వడం, ఆకలి లేకపోవడం, కడుపులో నొప్పి చాలా తక్కువగా ఉంటుంది. అందుకని జనాలు ఏంటంటే మనకి బయటికి రారు, గుర్తించరు.
గుర్తించలేరు
వెయిట్ లాస్ ఒకటి, ఈ మోషన్ ఎమ్మట రక్తం పట్టడం ఒకటి, ఈ రెండు తప్పించి జనరల్గా సిమ్టమ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకని అది అడ్వాన్స్డ్ స్టేజ్కి వెళ్ళేదాకా కూడా మనకి బయటపడుతుంది. అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు ఎందుకు బయటపడుతుంది అంటే ఆ ట్యూమర్ సైజ్ అనేది పెరిగిపోయి పేగు అడ్డం పడినప్పుడు, అంటే మోషన్ ఫ్రీగా అవ్వనప్పుడు, మనం తినే ఆహారం అనేది ఫ్రీగా మూవ్ అవ్వనప్పుడు అప్పుడు సిమ్టమ్స్ అనేవి బయటపడి మోషన్ అవ్వకపోవడము, పొట్ట ఉబ్బరం రావడము, కింద నుంచి గాలి ఫ్రీగా వెళ్ళకపోవడం, వాంతులు అవ్వడము, ఇవన్నీ వచ్చిన తర్వాత అది ఐడెంటిఫై చేసేసరికి అప్పటికే అది గ్రోత్ అనేది పెరిగిపోయి అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. ఇది స్క్రీనింగ్ అనేది మనం జనరల్గా ఏంటంటే ఈ పేగు క్యాన్సర్ అనేది చాలా అంటే తక్కువగా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం.
చేస్తారు.
ఇది అడ్వాన్స్ స్టేజ్లోనే మనకు తెలుస్తుంది. హెరిడిటరీగా కూడా రావచ్చు, అంటే జెనెటిక్ మ్యూటేషన్స్ ద్వారా, అంటే ఫ్యామిలీలో ఎవరికన్నా అంటే తాత ముత్తాతలకు కానీ ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా హెరిడిటరీగా క్యాన్సర్స్, పేగు క్యాన్సర్స్ కానీ ఇవేమన్నా ఉంటే ఆ లైన్లో మనకి మ్యూటేషన్ జరిగినప్పుడు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఆల్రెడీ హిస్టరీలో ఉన్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయితే ముందే స్క్రీనింగ్ చేయించుకొని దానికి సంబంధించిన కొన్ని జెనెటిక్ టెస్ట్స్ అనేవి ఉంటాయండి. అవి చేయించుకుంటే అవి ఏమన్నా పాజిటివ్ ఉంటే వీళ్ళకు కూడా ఆ క్యాన్సర్స్ అనేవి రావడానికి అవకాశం.
ఎక్కువగా పెద్ద పేగు క్యాన్సర్ బారిన చాలామంది పడుతున్నారు. ఎందుకంటే అన్నిటినీ గుర్తించగలుగుతున్నారు కానీ మీరు చెప్పినట్టు ఇప్పుడు పెద్ద పేగు క్యాన్సర్ని గుర్తించలేకపోతున్నారు. ఎక్కువగా 45 ఏజ్ తర్వాత విపరీతమైన కడుపులో నొప్పి, రకరకాల డాక్టర్లకు చదివి రక్తం పడటం మలం ద్వారా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నిర్ధారణకి కొలనోస్కోప్ ద్వారానే నిర్ధారణ జరుగుతుంది.
నిర్ధారణ జరుగుతుంది.
ఏ ఏజ్లో కొలనోస్కోప్ చేయించుకుంటే మంచిది? ఇప్పుడు మనం జనరల్గా బీపీ, షుగర్, హార్ట్ స్ట్రోక్కి ఎలాగైతే జనరల్ చెకప్లు చేయించుకున్నాం, అట్లాగే మన పొట్టలో ఉన్న అవయవాలకు కూడా ఏదైనా హెల్త్ చెకప్ లాంటిది ఏ అవయవాలు చేస్తే మంచిది, ఈ క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవటానికి ఎలాంటి హెల్త్ చెకప్లు చేయించాలి?
సో రెగ్యులర్గా అయితే మనకి పొట్ట పేగులకు సంబంధించి కానీ, పొట్టకు సంబంధించి కానీ ఏ స్క్రీనింగ్ కానీ, ఏ అల్ట్రాసౌండ్ అబ్డామెన్ స్కాన్ కానీ ఏమీ అవసరం లేదు. జనరల్గా సిమ్టమ్స్ ఏమన్నా ఉంటేనే, అంటే సిమ్టమ్స్ అంటే మనకి ఇదే గ్యాస్ తరచూ రావడము, ఆకలి లేకపోవడము, వెయిట్ లాస్ అవ్వడము, మోషన్ ఎమ్మట రక్తం పట్టడం, ఫ్యామిలీ హిస్టరీలో జెనెటిక్గా ఏమన్నా ఆల్రెడీ క్యాన్సర్స్ ఏమన్నా ఉంటే 40 దాటిన తర్వాత ఒకసారి కొలనోస్కోపీ స్క్రీనింగ్ అనేది చేయించుకుంటే మంచిది.
ఈ కొలనోస్కోప్ అనేది తరచూ చేయించుకోవాలా లేకపోతే?
కొలనోస్కోపీ అనేది పద్దాకల చేయించుకోని అవసరం లేదు. సిమ్టమ్స్ ఉంటే, అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ 4-5 సిమ్టమ్స్లో ఏమన్నా రిపీటెడ్గా ఏమన్నా సిమ్టమ్స్ ఉన్నా, ప్లస్ సిమ్టమ్స్ ఏం లేకుండా ఫ్యామిలీ హిస్టరీలో ఏమన్నా ఆల్రెడీ తాతలకి నాన్నలకి కానీ ఎవరికన్నా ఉంటే దాన్ని బట్టి స్క్రీనింగ్ అనేది చేయించుకోవచ్చు. తరచూ స్క్రీనింగ్ అనేది అవసరం లేదు. పేషెంట్ మనకి రెగ్యులర్గా మనం హెల్దీగా ఉండి నార్మల్గా మన రొటీన్ లైఫ్ స్టైల్ అనేది నార్మల్గా జరుగుతుంది, మోషన్ అంతా ఫ్రీగా అవుతుంది, ఏం ఇబ్బందులు ఏం లేవు అంటే కొలనోస్కోపీ అనేది ఏం అవసరం ఉండదు.
అంటే మేడం ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ పెద్ద పేగుకు సంబంధించి మల విసర్జన అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, సకాలంలో నడుస్తుంది, ఎలాంటి సమస్యలు లేవు. ఎలాంటి సమస్యలు లేకపోయినా బ్లీడ్ అవటం, పొట్టలో నుంచి బ్లీడింగ్ అవటం, కొన్ని కొన్ని సిస్ట్స్ ఫామ్ అవటం, ఇలాంటివి గుర్తించాలి.
బ్లీడింగ్.
ఒకసారి కొలనోస్కోప్ చేసినప్పుడు డాక్టర్ గుర్తించారు. గుర్తించిన తర్వాత కొన్ని ప్రివెంటివ్ మెడిసిన్స్ ద్వారా అవి క్యూర్ అయ్యింది లేదు నిర్ధారణ చేసుకున్నారు. సాఫీగా సాగే సమయంలో ఇంకా ముందు ఫ్యూచర్లో వీళ్ళకి క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు బయటపడే అవకాశం ఉంటుందా?
ఏమి సిస్ట్లు ఏమి ఐడెంటిఫై చేయకపోతే కనుక కొలనోస్కోపీలో రావడానికి చాలా అవకాశాలు చాలా 0%. ఏమన్నా మనకి లీజన్స్ అంటే ట్యూమర్ గ్రోత్ కానీ, అల్సర్స్ కానీ, సిస్ట్లు కానీ ఏమన్నా ఉంటే మనకి ఎవ్రీ 1 ఇయర్కి ఒకసారి స్క్రీనింగ్ అనేది చేయించుకోవడం మంచిది.
ఇప్పుడు ఆ లక్షణాలు తెలియాలంటే ఎలాంటి పెయిన్ లేదు, బ్లీడ్ అవ్వటం లేదు, బాగానే ఉంది, కడుపులో నొప్పి లేదు, పెయిన్ లేదు, అలాంటప్పుడు గుర్తించడం కష్టం కదా.
అలా అంటప్పుడు చేయించుకోవాల్సిన అవసరం లేదు.
అలాంటప్పుడు చేయించుకోవాల్సిన అవసరం లేదు.
మనకి ఇంకా ఒకవేళ అడ్వాన్స్డ్ స్టేజ్లోకి వెళ్తుంది అంటే ఈ లోపల మనకి ఎంతో కొంత సిమ్టమ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయండి. అసలు సిమ్టమ్స్ అనేవి లేకుండా ఉండవు, కాకపోతే అవి పెద్ద సిమ్టమ్స్ లాగా ఉండవు కాబట్టి పేషెంట్ డాక్టర్ దాకా వెళ్ళరు. కొన్ని నెలలు అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల అది అడ్వాన్స్ స్టేజ్లోకి అనేది వెళ్తుంది.
ఇటీవల మనం చూస్తుంటాం మేడం, పేగులకు సంబంధించి కొంతమంది హాస్పిటల్లో చేర్చినప్పుడు ఎందుకు చేరారంటే కడుపులో నొప్పి వచ్చింది, డాక్టర్ల దగ్గరికి తిరిగి తగ్గలేదు, పేగు కుళ్ళిపోయింది అంటున్నారు. అసలు ఆ పేగు కుళ్ళిపోయింది దానికి భాష ఏమన్నా ఉందా, లేకపోతే తెలియక పేగు కుళ్ళిపోయింది ఆ పేగు తొలగించారంట. పేగు ఒక్కసారి డ్యామేజ్ అయిన తర్వాత మధ్యలో కట్ చేసి పేగు జాయింట్ చేసే సదుపాయాలు, టెక్నాలజీ ఉందా?
ఉన్నాయి. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు పేగు మడతబడటం అంటే పేగు అడ్డం పడటం, మలం అనేది లోపల ఉండిపోయి పేగు అనేది మడతబడి ఎక్కువ కాలం అంటే 24 గంటలు దాటిన తర్వాత అది కన్నం కింద మారచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పేగు మడతబడినప్పుడు దానికి రక్త సరఫరా అనేది కంప్లీట్గా ఆగిపోతుంది. ఆ మడతబడిన ఏరియా వరకు అది కంప్లీట్గా కుళ్ళిపోయి దాన్ని గ్యాంగ్రీన్ అంటారు. ఈ గ్యాంగ్రీన్ అనేది ఏంటి అంటే రక్త సరఫరా కంప్లీట్గా మొత్తం ఇదైపోవడం వల్ల పేగు మొత్తం నల్ల రంగులోకి మారిపోయి కంప్లీట్గా కుళ్ళిపోతుంది. ఆ దశలో పేషెంట్ బాగా సివియర్ కండిషన్లోనే మన దగ్గరకు వస్తారు. అలా వచ్చినప్పుడు ఇలానే పొట్ట ఉబ్బరము, సెప్సిస్ అంటే ఫీవర్, ఈ వాంతులు అవ్వడం, మోషన్ అవ్వకపోవడము, ఈ కండిషన్స్తో మనకు ప్రెజెంట్ అవ్వగానే స్కానింగ్లో మనకి పేగు కుళ్ళిపోయింది అనేది మనకు వెంటనే తెలిసిపోతుంది.
తెలుసు.
సో ఇమీడియట్గా మనం ఆపరేషన్కి అనేది తీసుకొని మొత్తం పేగు అంతా చూసుకొని ఎక్కడైతే కుళ్ళిపోయిందో ఆ ఏరియాని మనం కట్ చేసి బాగున్న పేగుని మనం కలిపి జాయింట్ చేస్తాం. అలా జాయింట్ చేసిన తర్వాత కూడా వారం రోజులు ఈ జాయింట్ చేసిన పేగు అనేది టైం పడుతుంది హీలింగ్ అవ్వడానికి. దీనికి రక్త సరఫరా అనేది వచ్చి మంచిగా హీల్ అవ్వడానికి టైం పడుతుంది. దాని తర్వాత పేషెంట్ అనేది స్లోగా రికవరీ అవుతారు.
హెల్తీగా తగ్గిపోయి హెల్తీగా ఉండగలుగుతారా
10 to 20% వరకు పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ నార్మల్ లైఫ్ అనేది మెయింటైన్ చేయగలరు. మిగతా బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ స్టేజ్ అనేది మీరు ఇందాక మనం అనుకున్నట్టు విధంగా నెగ్లెక్టెడ్ స్టేజ్ అంటే చాలా అడ్వాన్స్ స్టేజ్, అంతా కుళ్ళిపోయిన తర్వాత ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోయిన తర్వాత రావడం వల్ల మనం ఆపరేషన్ చేసిన తర్వాత రికవరీ వచ్చినా కూడా మళ్ళీ నార్మల్ లైఫ్ స్టైల్ ఒక్కొక్కసారి గెయిన్ చేయలేకపోవచ్చు, కొంచెం టైం పడుతుంది. అంటే ఎక్కువ కాలం బెడ్ రిడన్గా ఉండడానికి అవకాశం ఉంటుంది, అంటే బెడ్కి పరిమితం అవుతారు.
మేడం? ఇట్లాగే ఈ పొట్టలో సంబంధించిన అవయవాలకు వచ్చేది జెనెటికల్ వ్యవస్థ ద్వారా వంశపారంపర్యంగా ఏమైనా వ్యాధులు సంక్రమించే అవకాశం ఉందా?
మనకి వంశపారంపర్యంగా ఈ అన్ని ఏమంటారు ట్యూమర్స్, పేగులో క్యాన్సర్స్ కానీ, లివర్లో గడ్డలు కానీ, ఈ గాల్ బ్లాడర్ కూడా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఉన్న అవయవాలన్నిటికీ క్యాన్సర్ ట్యూమర్స్ అనేవి ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. అది జన్యుపరంగా మనకి రావడానికి అవకాశం ఉంటుంది.
జన్యుపరంగా రాకుండా నివారణకి ఉన్న మార్గాలు ఉంటే, లేకపోతే మా నాన్నకి మా తాతకు ఉంది కాబట్టి నాకు కూడా క్యాన్సర్ వచ్చింది, ఇక నేను ఇక చచ్చిపోవాల్సిందని ఇంకా జీవితం మీద ఆశ వదులుకుని ఉండటమేనా?
జన్యుపరంగా వచ్చిన అందరికీ కంపల్సరీగా మళ్ళీ నెక్స్ట్ లైన్ ఆఫ్ జనరేషన్లో రావాలని లేదు. ఆ జీన్ అనేది మనకి మళ్ళీ మనకి బ్లడ్ ద్వారా మనకి రిపీట్ అయితే అది మనకి రిస్క్ ఫ్యాక్టర్ లాగా ఉండొచ్చు. కానీ అందరికీ రావాలని ఏం లేదు. ఫస్ట్ లైన్లో ఉన్నంత మాత్రాన మళ్ళీ నెక్స్ట్ జనరేషన్లో కంపల్సరీగా రావాలనే ఉండదు. ఒక్కోసారి స్కిప్డ్ అని ఉంటాయి, అంటే మధ్యలో జనరేషన్ మిస్ అయిన తర్వాత జనరేషన్కి రావడానికి అవకాశం ఉంటుంది, అట్లా ఉంటాయి. కంపల్సరీగా ఉంటే రావాలి అనేది అయితే అట్లా ఏం లేదు.